Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనము డిసీజ్ కంటే వెళ్ళే ముందు ఒక చిన్న కేస్ హిస్టరీ తెలుసుకుందాం. నిన్న నా దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది. ఒక సుమారుగా ఇరవై ఏళ్ళు ఉంటుంది. వీళ్ళు విపరీతమైనటువంటి ఒబేసిటీతో బాధపడుతుంది అమ్మాయి. ఇరవై ఏళ్ళ అమ్మాయి సుమారుగా మన ఇండియన్ కాన్స్టిట్యూషన్గా అంటే ఇండియన్ శరీర తత్వాన్ని బట్టి చూస్తే ఓ యాభై కిలోల లోపు ఉండాలి, ఉంటే మంచిది. ఈ అమ్మాయి నూట పది కిలోలు ఉంది. ఇరవై ఏళ్ళే నూట పది కిలోలు ఉంది. ఓ ప్లేట్లో అన్నం పెట్టిస్తే కూర్చొని తినేందుకు కూడా ఇబ్బందికరంగా ఉంది. అంటే నేలపైన పెట్టి ప్లేట్ తినడం కూడా ఇబ్బందికరంగా ఉంది. సో అమ్మాయి రాగానే అన్నాను, అమ్మ PCOD ప్రాబ్లమా ఏంటి అని. అవునండి డాక్టర్ గారు, అదే నా ప్రాబ్లం అనింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే ఒబేసిటీ ఉండడం మూలంగా PCOD అనేది అంత కామన్గా కనిపిస్తుంది. ఈరోజు మన టాపిక్ ఈ PCOD అనేది. ఈ పీసీఓడిలో ఏంటంటే గర్భసంచిలో, అమ్మాయిల్లో గర్భసంచిలో ఉండేటువంటి ఓవరీస్లో ఈ చిన్న చిన్న కణితులు ఏర్పడతాయి. కణితులు ఏర్పడడం మూలంగా అండం విడుదల అనేది సరిగ్గా అవ్వదు. సో పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా అవ్వవు. ప్రతి నెల రావాల్సినటువంటి నెలసరి రెగ్యులర్గా అవ్వదు. నెలసరి రెగ్యులర్గా అవ్వకపోవడము, ఒకవేళ అయినా రెండు నెలలకు మూడు నెలలకు అవ్వడము, ఆ రెండు నెలలకు మూడు నెలలకు అయిన రోజున విపరీతంగా నొప్పి ఉండడము, బ్లీడింగ్ ఎక్కువ రోజులు ఉండడము, ఇలాంటి లక్షణాలు మనకు అమ్మాయిల్లో కనబడతాయి. ఇది పీసీఓడిలోని లక్షణం. దీనికి కారణం ఏంటి? ఒబేసిటీ, స్థూలకాయం వల్ల జరుగుతూ ఉంటుంది. అంటే మితిమీరి బరువు పెరగడం, ఎక్కువగా ఆకలికి మించి ఫుడ్ తినడం, ముఖ్యంగా ఫుడ్డీస్. ఇప్పుడు ఇదివరకు రోజుల్లో మనము ఈ బయట ఫుడ్ కానివ్వండి, ఈ పనీర్ కానివ్వండి, ఇలాంటివి ఉంటాయి. అంటే ఫ్యాట్ సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ కానివ్వండి, ఇవి ఎక్కువగా తీసుకునే వాళ్ళం కాదు. ఇప్పుడు మారుతున్న ఆహారపు అలవాట్లో రోజూ ఆ ఫ్యాటీ ఫుడ్ తినడం అనేది ఎక్కువైపోయింది. దీనివల్ల బరువు పెరుగుతారు. అలా బరువు పెరిగినప్పుడు అబ్బాయిలకు పొట్ట భాగంలో బరువు పెరుగుతుంది, అమ్మాయిలకు గర్భసంచి చుట్టూరా ఈ బరువు పెరుగుతుంది. తద్వారా PCOD వచ్చేటువంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి అమ్మాయిల్లో. ఈ ప్రాబ్లం ఉన్న అమ్మాయిల్లో పీరియడ్స్ రెగ్యులర్గా రాకపోవడమే కాకుండా అన్వాంటెడ్ హెయిర్ వస్తుందండి. అంటే ఇలా మగవాళ్ళకు వచ్చినట్టుగా గడ్డము, ఇక మగవాళ్ళకు వచ్చినట్టు ఇలా ఫోర్ హెడ్, చిన్ భాగంలో వెంట్రుకలు రావడం కనబడుతుంది అమ్మాయిల్లో. అలాగే గొంతు కూడా మార్పు, అంటే మగవారిలాగా వచ్చేటువంటి ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా కడుపు భాగంలో ఫ్యాట్ డిపాజిట్ అంతా పేరుకొని చిన్న చిన్న చారల్లాగా కడుపు అంతా, చర్మం అంతా కూడా ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ తొడ భాగంలో విపరీతంగా ఫ్యాట్ డిపాజిట్ అయ్యి నడుస్తూ ఉన్నప్పుడు కూడా ఫ్యాట్ వల్ల తొడ భాగాలు రాసుకోవడం లాంటివి జరుగుతూ ఉంటుంది. అంత కాంప్లికేటెడ్గా ఈ PCOD కనపడుతుంది. ఇక ఇది ఎవరికి ఇబ్బంది?
పీరియడ్స్ రాకపోతే ఎవరికైనా ఏ అమ్మాయికైనా ఇబ్బంది. నెలసరి సరిగ్గా రాకపోతే బరువు పెరుగుతూనే ఉంటారు, ఆకలి పెరుగుతూనే ఉంటుంది, నిద్రమత్తుగా ఉంటుంది, ఏ పని చేయాలనిపించదు. ఇప్పుడు ఈ వ్యక్తులకు ఏంటి కాంప్లికేషన్స్? రకరకాల కాంప్లికేషన్స్ ఉన్నాయి. కాంప్లికేషన్స్కి వెళ్ళే ముందు ప్రాబ్లం ఎవరికో తెలుసుకుందాం. ఈ ప్రాబ్లం ఎవరికి అంటే మ్యారీడ్ లైఫ్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది. అంటే మ్యారేజ్ అయ్యి పిల్లల కోసం ప్లాన్ చేస్తున్నాం అన్న వాళ్ళకి ఇబ్బంది అండి. ఎందుకు? ప్లాన్ చేస్తున్న టైంకి ప్రెగ్నెన్సీ నిలవదు, ప్రెగ్నెన్సీ రాదు. ఒకవేళ అయినా అది అబార్షన్ అయిపోతుంది. అలా ప్రెగ్నెన్సీ అనేది సరిగ్గా నిలవకపోవడం అనేది ఈ PCOD అనేటువంటి ప్రాబ్లంలో ఎక్కువగా కనపడుతుంది. ఇక అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. దీన్ని అశ్రద్ధ చేస్తే పెద్ద కాంప్లికేషన్ ఏంటో తెలుసా? Fatty liver. లివర్లో కొవ్వు పేరుకుంటుంది. లివర్లో కొవ్వు పేరుకొని Liver damage అయ్యే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. సో వెంటనే దానికి దగ్గరగా ఏమొస్తుంది? థైరాయిడ్ ఉంటుంది. థైరాయిడ్ ప్రాబ్లం స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. హైపోథైరాయిడిజము, హైపర్ థైరాయిడిజము లేదా గాయిటర్ అనేటువంటి సమస్యను. సో ఈ ఇంటర్లింక్డ్గా వచ్చేస్తూనే ఉంటాయి. P C O D, obesity, fatty liver, thyroid సమస్య, ఇలా ఎన్ని సమస్యలు. ఇరవై ఏళ్ల పిల్లలకి ఎన్ని సమస్యలు ఎందుకు అంటే మనం తీసుకునే ఆహారపు అలవాట్లను బట్టి. పేరెంట్స్ ఎక్కువగా ఫోకస్ చేసి ప్రేమతో పిల్లలకు ఫుడ్ పెడుతున్నాం ఫుడ్ పెడుతున్నాం చేయొద్దండి. జంక్ ఫుడ్ పెట్టి పెట్టి వాళ్ళు ఒబేసిటీ అయ్యారనుకోండి, ఇలా ఎన్నో రకాల అనారోగ్య సమస్యలకు దారితీస్తూ ఉంటాం. కాబట్టి చాలా కాషియస్గా ఉండాలి. వేపుళ్ళు, మసాలా వాటితో చాలా కాషియస్గా ఉండాలి. సాధ్యమైనంత వరకు వెజిటబుల్ ఫుడ్డే తినాలి. అందులో కూడా కూరగాయల్లాగా తినాలి. ఫ్రైడ్ ఐటమ్స్, మసాలా అవి కాకుండా, అంటే ఆకలి వేసినప్పుడు ఆకలి తగ్గేందుకు తినాలి తప్పించి నోటి రుచి కోసం తినడం అనేది తగ్గించుకోవాలండి. అలా చేస్తే తప్పకుండా పీసీఓడికి అదుపులో ఉంటుంది. ఇక ఈ సమస్య ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకున్నా కూడా మన దగ్గర చాలా చక్కని మెడిసిన్స్ ఉన్నాయండి. దీనికి సర్జరీ అక్కర్లేకుండా మన మెడిసిన్స్తో తగ్గించుకోవచ్చు. అలాగే ఎవరికైనా సంతానలేమి సమస్యకు ఇది ఇబ్బందికరంగా ఉంటే మన మెడిసిన్ ద్వారా పీరియడ్స్కి సంబంధించిన ఇబ్బంది కూడా తొలగి ప్రెగ్నెన్సీ అనేది సరైన టైంకి వస్తుంది, అపర్షన్ కాకుండా నిలుస్తుంది. ఈ జాగ్రత్తల కోసం మన మెడిసిన్స్ రెగ్యులర్గా వాడుకోండి. చాలా చక్కగా ఫర్టిలిటీ ఇష్యూస్ అన్నీ క్లోజ్ అవ్వచ్చు. ఇదండి ఈరోజు టాపిక్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.